ఒక వారం క్రితం Maha Kumbh Mela లో ఒక సాధువును ఇంటర్వ్యూ చేస్తున్నటువంటి రిపోర్టర్కి కొన్ని కీలక విషయాలు మనకు తెలియడం జరిగింది. ఇక అతను ఎవరో కాదు, iit బాంబేలో ఏరోస్పేస్ ఇంజనీరింగ్ పూర్తి చేసి మనకు ఉన్నతమైనటువంటి వృత్తిపరమైన అవకాశాలున్నా కూడా సాధువుగా మారినటువంటి అభయ్ సింగ్ గారి గురించి. ఇక వారం క్రితం ఎవరికీ తెలియనటువంటి ఈ యొక్క అభయ్ సింగ్ గారు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా ఎందుకు ఇంత ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించి ఎన్నో వృత్తిపరమైన అవకాశాలను కలిగి కొన్ని లక్షల రూపాయల జీతాన్ని వదులుకొని సనాతన ధర్మం వైపు వచ్చి సనాతనంలో ఏం వెతుక్కుందామని ఇక్కడికి వచ్చి భగవంతుని నామస్మరణతో ఎల్లప్పుడూ కూడా సనాతన ధర్మం వైపు వచ్చినటువంటి మనము అభయ్ సింగ్ గారి గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరికైతే సనాతన ధర్మం పట్ల ఆసక్తి ఉందో వారికి మాత్రం ఈ యొక్క వీడియో చాలా బాగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే అభయ్ సింగ్ గారు iit బాంబేలో ఏరోస్పేస్ ఇంజనీరింగ్ పూర్తి చేసినటువంటి ఆయన గురించి మనకు తాజాగా ఒక రిపోర్టర్కి కొన్ని విషయాలనైతే ఇక్కడ చెప్పడం జరిగింది. నాకు చిన్నప్పటి నుంచి మనకు చదువు మీద ఎక్కువ ఆసక్తి ఉండేది. నేను ఎంతో కష్టపడి iit బాంబేలో మనకు సీటు సంపాదించాను. ఇక iit బాంబేలో ఏరోస్పేస్ ఇంజనీరింగ్ పూర్తి చేసి కెనడా వెళ్ళి 3 లక్షల రూపాయల ఉద్యోగంలో నేను చేరడం జరిగింది. ఇక ఎంతో ఉన్నతంగా విద్యను అభ్యసించినటువంటి నేను, నాకు ఎన్నో వృత్తిపరమైన అవకాశాలుంటే కూడా నేను కెనడాలో యొక్క ఏరోస్పేస్ కంపెనీలో నేను ఇక్కడ జాబ్లో చేరడం జరిగింది. నెలకు 3 లక్షల రూపాయల జీతంతో చేరినా కూడా నాకు ఏదో ఒక అసంతృప్తి, ఏదో ఒక లోటు. ముందు నుంచి నాకు సనాతన ధర్మం అంటే పిచ్చి. సనాతన ధర్మం పైన అంటే ఎప్పటికైనా సరే సనాతన ధర్మాన్ని గురించి ఆలోచించి భగవంతుణ్ణి నామస్మరణతో ఉండాలని అతను ఆలోచించడం జరిగింది అభయ్ సింగ్ గారు. ఇక ఉద్యోగంలో కెనడాలో ఉద్యోగంలో చేరినటువంటి తరువాత అతనికి మనకు అప్పుడే వెంటనే కూడా మనకు లాక్డౌన్ పెట్టడం జరిగింది. ఇక ఈ లాక్డౌన్ పెట్టిన తర్వాత ఇంట్లోనే ఉండిపోవాల్సి వచ్చింది అభయ్ సింగ్ గారు. ఇక ఇంట్లోనే ఉండడం వల్ల మనకు చిన్నప్పటి నుంచి కూడా భక్తి అంటే పిచ్చి, సనాతనం అంటే ఆసక్తి ఉన్నటువంటి అభయ్ సింగ్ మనకు ఈ యొక్క సనాతన ధర్మం వైపు అడుగులు వేయడం జరిగింది. సనాతన ధర్మంలోనటువంటి మంచిని వెతుక్కుంటూ బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా సనాతనం వైపు ఆయన అడుగులైతే ప్రారంభమయ్యాయి. ఇక ఎన్నో వేల విషయాలను తెలుసుకున్నాడు. ఎన్నో ఇంట్లోనే ఉండి లాక్డౌన్ టైంలో ఎన్నో వేల విషయాలను తెలుసుకుని నేరుగా ఇక ఈ బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా భగవంతుని వైపు వెళ్దాం, సనాతన ధర్మాన్ని అన్వేషిద్దామనే ఉద్దేశంతో నేరుగా అక్కడ అత్యున్నతమైనటువంటి జాబును వదులుకొని నెలకు 3 లక్షల రూపాయల జీతం వచ్చేటువంటి ఉద్యోగాన్ని వదులుకొని నేరుగా కెనడా నుంచి ఇండియాకు రావడం జరిగింది. ఇండియాలో ఎన్నో మనకు అపారమైనటువంటి పుణ్యక్షేత్రాలను కేరళ దగ్గర నుంచి మనకు కాశీ వరకు ఎన్నో మనకు పుణ్యక్షేత్రాలను సందర్శించడం జరిగింది. ఎన్నో కొత్త విషయాలను నేర్చుకోవడం కూడా జరిగింది. ఇక అంతేకాకుండా అప్పుడే మనకు వాళ్ళ ఇంట్లో ఒత్తిడి కూడా పెరిగింది అభయ్ సింగ్ మీద. ఇక పెళ్లి విషయం కూడా వారు మాట్లాడడం జరిగింది. అంతకుముందు నువ్వు యూపీఎస్సి క్లియర్ చేయాలని కూడా అభయ్ సింగ్ గారి తల్లి అతన్ని బలవంత పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా ఇష్టం లేనటువంటి అభయ్ సింగ్ మనకు సనాతనం వైపు వెళ్ళాలి, సనాతనంలో మన మార్గాన్ని అన్వేషించుకోవాలి అనే ఉద్దేశంతో దేవుడి పట్ల భక్తితో ఆయన సనాతనం వైపు అడుగులు వేస్తున్నటువంటి సమయంలో ఇంట్లో వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది. ఇక యూపీఎస్సీ క్లియర్ చేయమని తల్లి చెబితే పెళ్లి చేసుకోవాలని కుటుంబ సభ్యుల ఒత్తిడి కూడా పెరగడంతో అప్పటికే వేరొక అమ్మాయిని ప్రేమించినటువంటి మన అభయ్ సింగ్ ఆ అమ్మాయిని దూరం పెట్టడం జరిగింది. ఇక అమ్మాయిని కూడా దూరం పెట్టేసి సనాతనం వైపు రావాలని నిర్ణయం తీసుకుని అన్ని పుణ్యక్షేత్రాలు తిరగడం జరిగింది. ఇక అన్ని పుణ్యక్షేత్రాలు తిరిగి సనాతన ధర్మాన్ని మనకు అన్వేషిస్తూ కూడా కోయంబత్తూరులోని ఈషా టెంపుల్లో కొన్ని రోజుల పాటు కూడా ఈ సనాతనం పైన మనకు ఆయన ఉండడం జరిగింది. ఇక మన హిందూ ధర్మం పట్ల సనాతనం వైపు ఆయన మొగ్గు చూపడం జరిగింది. ఎన్నో కొత్త విషయాలను తెలుసుకుంటూ బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా సనాతన ధర్మం వైపు వెళ్ళాలని నిర్ణయించుకున్నటువంటి ఇతను సాధువుగా మారిపోవడం జరిగింది. కొన్ని రోజుల్లోనే సాధువుగా మారిపోయి మహాకుంభమేళాలోకి రావడం జరిగింది. మహాకుంభమేళాలో మనకు ఎంతోమంది, కొన్ని లక్షల మంది, ముఖ్యంగా ఈ 144 ఏళ్ళకు ఒకసారి వచ్చినటువంటి ఈ మహాకుంభమేళాకు 40 కోట్ల మంది వరకు కూడా వస్తారని మనకు తెలుసు. ఇక ఇందులో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నటువంటి బాబాలు, సాధువులు, నాగసాధుసు వీళ్ళంతా కూడా ఇక్కడికి వస్తారు. వారితో పాటు కూడా మన అభయ్ సింగ్ కూడా ఈ మహాకుంభమేళ ప్రయాగ్రాజ్కు రావడం జరిగింది. అక్కడ ఆయన్ను ఇంటర్వ్యూ చేస్తున్నటువంటి ఎవరైతే రిపోర్టర్ ఉన్నారో అతనికి ఈ విషయాలన్నీ కూడా వెల్లడించడం జరిగిందనమాట అభయ్ సింగ్ గారు. ఇక తన తల్లిదండ్రులను కూడా ఇక్కడ విమర్శించడం జరిగింది. అనవసరంగా పిల్లల మీద ఇప్పుడున్నటువంటి పేరెంట్స్ కూడా అనవసరమైనటువంటి విషయాలన్నీ కూడా పిల్లలపైన రుద్దుతున్నారు, వారికి నచ్చింది చేయనివ్వడం లేదు, వారు ఎంతసేపు కూడా వారికి నచ్చినట్టు పిల్లలను చేయమంటున్నారని కూడా ఇక్కడ ఆయన చెప్పినటువంటి ఇంటర్వ్యూలో ఎన్నో విషయాలను మనకు మనకు ఆయన పంచడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా తెలియాలనే ఉద్దేశంతో ఎన్నో విషయాలను వెల్లడించడం జరిగింది. ఇక సనాతనంలో ఏముందనే విషయాన్ని కూడా ఆయన వెల్లడించి మనకు భగవంతునికి నేను అంకితమయ్యాను, భగవంతుని స్మరించుకుంటూ బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా నేను ఆధ్యాత్మికత వైపు అడుగులు వేస్తూ కూడా ఇక్కడికైతే రావడం జరిగిందని కూడా ఆయన ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో అనేక విషయాలనైతే తెలియజేశాడు. ఇక ఎంతో ఉన్నతమైనటువంటి చదువు చదివినటువంటి అభయ్ సింగ్ ఎన్నో వృత్తిపరమైనటువంటి అవకాశాలున్నా కూడా మన సనాతన ధర్మం వైపు మొగ్గు చూపి సనాతనంలోకి అడుగు పెట్టడం జరిగింది. ఇక ఎంతోమంది విదేశీయులు కూడా సనాతన ధర్మం వైపు అడుగులు వేస్తున్నారు. ఇప్పటికీ కూడా మన ప్రపంచవ్యాప్తంగా కూడా కొన్ని కోట్ల మంది మన kumbha Mela కు కూడా హాజరవుతుండడం మనం చూస్తూనే ఉన్నాం. ఇలా అభయ్ సింగ్ గారు ఎవరికీ తెలియనటువంటి అభయ్ సింగ్ గారు ఒక వారం రోజుల ముందు ఇప్పుడు అభయ్ సింగ్ ఎవరనే విషయాన్ని తెలుసుకోవడానికి మనకు మన వాళ్ళంతా కూడా ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో మన వాళ్ళందరి కోసం నేను ఈ యొక్క వీడియోనైతే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి ఎన్నో విషయాలను నేను మీకు తెలియజేస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. తప్పకుండా మన ఛానల్ను చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆదరించాలి మన ఛానల్లో, ఎందుకంటే ఎంతో మందిని మీరు ఆదరిస్తున్నారు. యూట్యూబ్లో ఎన్నో మనకు ఎంతోమంది క్రియేటర్స్ని మీరు పైకి తెస్తున్నారు. తప్పకుండా నాలాంటి వాడికి కూడా మీరు సపోర్ట్ చేయాలి. వీడియోస్ను ప్రతి ఒక్కరు కూడా క్రమం తప్పకుండా చూసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ను, మరింత కంటెంట్ను మీకోసం నేను తీసుకొస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి.